హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అయితే మీకు చూపిస్తానండి. ఎలాంటి హడావిడి లేకుండా ఉదయం పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా ప్రశాంతంగా గుమ్మానికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెడితే ఎంత అందంగా కనిపిస్తుంది కదండి. లక్ష్మీ కళ ఉట్టిపడినట్లు ఉంటుందన్నమాట. మనకి ఎంట్రన్స్ ఈ గుమ్మం చూస్తే చాలు ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎవరైనా బయట నుంచి చూసినా సరే మన ఇల్లంతా చాలా అంటే చాలా కళగా కనిపిస్తుంది అనమాట చూసిన వాళ్ళకి కూడా. కాకపోతే ఇక్కడ అస్సలు కుంకుమ అయితే అంటట్లేదండి. నాకు ఇక్కడ చాలా అంటే చాలా టైం పట్టేస్తుంది అనమాట.
కుంకుమ అంటట్లేదు.
గంధం పెట్టేసి తర్వాత ఇలా కుంకుమ బొట్టు పెడితే ఉంటుంది, లేకపోతే ఉండదు.
కుంకుమ తడి అయిపోయింది కదా.
గంధం అయితే అయిపోయిందండి. సో అందుకే కొంచెం మళ్ళీ పసుపు తడి చేస్తూ ఇలా రాస్తున్నాను. ఇలా అయితే బొట్లు అంటుతున్నాయి, లేదు అంటే అసలు ఉండట్లేదు అనమాట. ఆ కుంకుమ అనేది రాలిపోతుంది. మన ఇంటి ముందు చిన్న ముగ్గైనా సరే పిండితో వేయాలి అంటారు మన పెద్దవాళ్ళు. చీమలకి అలానే చిన్న చిన్న పురుగులకి అవి ఆహారంగా ఉంటాయన్నమాట. అవి వాటిని తింటూ ఉంటాయి. సో అందుకే ఇంటి ముందు పిండి ముగ్గు వేయమంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అంటే వాటికి ఎలాంటి ఆహార కొరత అయితే ఉండదన్నమాట మనం ఇలా ముగ్గు పిండి వేయడం వల్ల. గంధం లేకపోవడం నాకు చాలా టైం ఈరోజు అయితే ఇక్కడ గుమ్మం దగ్గర పట్టేస్తుందండి. సో అందుకని మెల్లిగా వేస్తున్నాను అనమాట. కొంచెం కొంచెం అలా తడి చేస్తూ వేస్తున్నాను. ఫైనల్గా చిన్న ముగ్గు వేసేసానండి. అలాగే గుమ్మానికి బొట్లు పెట్టేసి చిన్న చెంబుతో వాటర్ అయితే బయట గుమ్మం దగ్గర పెడతాను. నెక్స్ట్ పువ్వులైతే కొన్ని చెట్టు దగ్గర నుండి తీసుకొచ్చి ఇంకా దేవుడి పటాలకైతే పెడుతున్నాను. ఇది ఆల్రెడీ ముందు రోజు ఫ్రైడే రోజు నేను చెప్పాను కదండి, ఇలా ఈశాన్యమూల అయితే రాగి చెంబుతో వాటర్ అయితే పెడతాను. అవి సాటర్డే రోజు స్నానం చేసేసి ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. ఈ పువ్వులన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదండి, ఒక కవర్లో వేసేసి, అంటే ఒక్క పువ్వులే కాదండి, డైలీ మనం దేవుడికి పెట్టిన పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ డైలీ కలెక్ట్ చేసేసి ఒక కవర్లో పెట్టి ఒక 5 డేస్కి ఇలా బయట చెరువు అయితే ఉంటుందండి మాకు దగ్గరలో, అక్కడైతే మా వారు పడేస్తూ ఉంటారు. ఈ చెంబులో నీళ్ళు వచ్చేసి ఇలా పచ్చని చెట్టుకు వేయాలి. నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. శుక్రవారం నేను ఎలా పూజ చేసుకుంటాను, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండకూడదు అంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి అనేది వీడియో అయితే పోస్ట్ చేశాను. దీని కింద లింక్ అయితే ఇస్తాను, అది కూడా చూడండి.
ఈ పువ్వులు వచ్చేసి మా ఇంటి ముందు వేరే ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద చెట్టు అయితే ఉందండి. అక్కడ నుండే కోసుకొస్తాను. దేవుడికైతే ఇలా పెడుతున్నాను. దేవుడికి పువ్వులు కూడా నేను పెద్దగా ఖర్చు అయితే ఏం పెట్టనండి. బయట చెట్టుకి ఉంటాయి కదా అని చెప్పి అవే తెచ్చి పెడుతూ ఉంటాను. ఇంకా దేవుడికి పువ్వులతో అలంకరించిన తర్వాత ఇలా దీపారాధన అయితే చేసుకుంటాను. చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది రెగ్యులర్గా మనం దీపం పెట్టుకోవడం వల్ల. ఈ దీపారాధన కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. దేవుడి గుడిలో దీపాలు అలానే దేవుడికి కొంచెం నైవేద్యం, పువ్వులు సమర్పించేసి పూజ అయితే చేసుకుంటాను. పెద్ద హడావిడి అయితే ఏముండదు నా డైలీ పూజలో. తర్వాత తులసమ్మకైతే నీళ్ళు వేసేసి ఒక అగరబత్తి పెట్టి ప్రసాదం అయితే పెట్టేశాను. అటుకులు అయితే పెట్టానండి ఇంట్లో, అలానే బయట నైవేద్యంగా. తర్వాత ఇంకా నాకు మా వారికి అని చెప్పేసి పులిహోర అయితే తాలింపు పెడుతున్నాను. ఇంట్లో ప్రజెంట్ కూరగాయలు అయితే లేవండి, అయిపోయాయి. సో సింపుల్గా పులిహోర అయితే తాలింపు పెట్టేస్తున్నాను. మనం ఒక్కొక్కసారి చాలా ఇంట్రెస్ట్గా చేద్దాము అనుకున్న రోజే అసలు కుదరదనమాట. ఆ రోజే వంట. అన్నం ఉడికింది, కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట అన్నం. ఇంకా మా వారు ఏమంటారో చూడాలి. అన్నం అయితే కరెక్ట్గా మీషో నుండి ఆర్డర్ వచ్చిందండి. అటు వెళ్ళి వచ్చేలోపు అన్నం అయితే మెత్తగా ఉడికిపోయిందనమాట. సిమ్లో పెట్టాను అనుకొని వెళ్ళాను, బట్ సిమ్లో పెట్టలేదు, అది హైలో ఉండిపోయి మెత్తగా ఉడికిపోయింది. ఇంకా ఎలా అన్నం ఏంటంటే పులిహోరకి మెత్తగా ఉంటే బాగోదు, బట్ ఇంట్లో కూరగాయలు ఏం లేవు. సో సింపుల్గా ఇలా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. అన్నం మెత్తగా అయినప్పుడు రసం ఉంటే బాగుంటుందండి తినడానికి. ఇలా పులిహోరలాగా లేకపోతే వామ్ రైస్ ఇలా తాలింపు పెట్టడానికి అన్నం మెత్తగా ఉంటే బాగోదు, బట్ తప్పదు, ఈరోజు ఇంట్లో కూరగాయలు అయితే లేవు. సో ఇంకా తాలింపు పెట్టాల్సిందే అని చెప్పి తాలింపు అయితే పెడుతున్నాను. ఇంకా మా వారి రియాక్షన్ అయితే చూడాలి. ఇంకా నిమ్మకాయలు అయితే అందులోనే వేసేస్తున్నాను అనమాట. పోపులన్నీ వేసేసి ఇందులోనే నిమ్మకాయ కూడా పిండేసుకొని ఒకసారి కలుపుకొని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ వేస్తే సరిపోతుంది. ఉప్పు పసుపు అన్నీ ఇందులోనే వేసేసానండి. అన్నం అయితే మెత్తగా అయిపోయింది. అందులో ఇది చెప్పాను కదండి ఆల్రెడీ ముందు వీడియోస్లో, ఇది వచ్చేసి ఊర్లో పండించిన రైస్ అన్నమాట. సో ఇంకా మెత్తగా అయిపోయింది. అది ఏంటంటే దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట, లేదు అంటే గట్టిగా అయిపోతుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది. దగ్గర ఉండి మరి అన్నం చూసుకుంటేనే కరెక్ట్గా ఉడుకుతుంది. బట్ ఈరోజు అయితే ఇలా ఉప్మాలాగా కనిపిస్తుంది అనమాట లాస్ట్కి పులిహోర. మీషోలో ఏం ఆర్డర్ పెట్టానంటే ఇది వచ్చేసి ఇంట్లో అండి బట్టలు పెట్టుకోవడానికి కవర్స్ అయితే బుక్ చేశాను అనమాట. బీరువాలో బట్టలు ఒకటి తీస్తుంటే ఒకటి పడిపోతున్నాయి. సో ఈ కవర్స్ బుక్ చేశాను. ఇందులో బట్టలు పెట్టేసి ఇంకా నీట్గా సర్దుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి. ఇవి 8 అయితే వచ్చాయండి. చూడాలి జిప్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బ్యాగ్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏ ప్రోడక్ట్ అయినా బాగా చూసుకోవాలండి, ఒక్కొక్కసారి డ్యామేజ్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి.
దీని కాస్ట్ వచ్చేసి 236 రూపీస్ అయితే పడింది. కొన్ని బయట కబోర్డ్లో పెట్టుకోవచ్చు, ఇంకా కొన్ని బీరువాలో పెట్టుకుందాము శారీస్కి అని చెప్పేసి బుక్ చేశాను ఈ కవర్స్ అయితే. మనం ఇంట్లో ఉంటున్నాం కదా అని చెప్పేసి బట్టలు నీట్గా మడత పెట్టి ఎవరికి వాళ్ళవి సపరేట్గా నీట్గా ఫోల్డ్ చేసి పెడుతూ ఉంటాము. కానీ ఇంట్లో ఉండే మగవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి కావాల్సింది ఏదో ఒకటి వెతుకుతారు, మిగతా కూడా పడేస్తూ ఉంటారు. బట్టలన్నీ మడతలు ఫోల్డింగ్ అయితే పోతూ ఉంటాయి. చాలా చిరాగ్గా అనిపించిందండి, ఎన్నిసార్లు మడత పెడతాను అని చెప్పేసి లాస్ట్కి కవర్స్ అయితే బుక్ చేశాను. ఇందులో మా వారివి సపరేట్గా పెట్టేస్తే ఒక గొడవ అయితే వదులుతుంది నాకు. ఇంకా అతనివి అతనికి ఉంటాయి కాబట్టి నీట్గా బ్యాగ్ తీసుకొని అతనికి కావాల్సింది అతను తీసుకుంటారు. ఇంకా ఫోల్డింగ్ కూడా పోవు బట్టలు అయితే. వాళ్ళు ఒకటి కానీ తీస్తారండి, తీసేటప్పుడు అన్నీ కలిపేస్తారు. మనం ఎంత నీట్గా సర్ది పెట్టినా సరే ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ ఫోల్డింగ్ అనేది పోతూనే ఉంటుంది. ఇంకా లాస్ట్కి ఈ కవర్స్ బుక్ చేసేసి మా వారి షర్ట్స్ అన్నీ ఒక కవర్లో అయితే పెట్టాను.
బాపా రైస్ చూసుకో. బాపా
అలానే ప్యాంట్స్ అన్నీ ఒక కవర్లో, శారీస్ అన్నీ ఒక కవర్లో.
బాపా రైస్ చూసుకో.
ఇంకా ఎలా బుక్ చేస్తే 1 2 బుక్ చేయలేం కదా, సో 8 అయితే వచ్చాయి. ఇంకా నీట్గా ఇలా పిల్లలవి పిల్లలకి, నావి నాకు, మా హస్బెండ్వి అని ఇలా డివైడ్ చేసి ఎవరికి వాళ్ళకి సర్దిద్దామని చెప్పేసి ఈ రోజైతే ఆ పని పెట్టుకున్నాను. ఇలా కవర్స్లో కనుక పెట్టుకోవడం వల్ల ఐరన్ కూడా చెక్కు చెదరదనమాట, నీట్గా ఉంటుంది ఫోల్డింగ్ అయితే. షర్ట్స్ అన్నీ ఒక కవర్లో పెట్టాను. ఇప్పుడు ప్యాంట్స్ వచ్చేసి ఒక కవర్లో. ఇలా మా వారివి మా వారికి సపరేట్గా పెట్టుకుంటే అతనికి కావాలన్నప్పుడు ఆ బ్యాగ్ తీసుకొని తీసుకుంటారు. ఇంకా అలానే నెక్స్ట్ వచ్చేసి నా శారీస్ అండి. నా శారీస్ అన్నీ అంటే పట్టు టైపు అన్నీ ఒక కవర్లో, వర్క్ శారీస్ అన్నీ ఒక కవర్లో, డైలీ వేర్ ఒక కవర్లో ఇలా సర్ది పెట్టుకోవాలి. కాకపోతే అన్నీ ఒకే రోజు పెట్టుకోవడానికి అవ్వదు, ఎందుకంటే మళ్ళీ అన్ని శారీస్ అనేవి మడత పెట్టాలి కదా అని చెప్పేసి మిగతా వాటికి వీడియోస్ అయితే తీయలేదు, ఒక ఈ రెండింటికే తీశాను. మళ్ళీ ఎలా పడితే అలా పెట్టేస్తే చూడడానికి కూడా బాగోదు కదండి, అందుకే అన్ని శారీస్ మళ్ళీ తీసేసి మడత పెట్టి నీట్గా కవర్లో అయితే పెట్టుకుందామని చెప్పేసి ఇక్కడతో ఈ వీడియో అయితే ఇంతవరకే ఇంకా షూట్ చేశాను అనమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. Thank you for watching.